నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక కమెంట్ వచ్చింది. వాళ్ళ ఇంట్లో ఉద్యోగం చేస్తాను అంటే ఒప్పుకోవట్లేదు, ఎలా ఒప్పించాలి మా వాళ్ళని? ఉద్యోగం చేయాలని ఉంది ఉంటుంది కదా, చదువుకున్న చదువుకి ఖచ్చితంగా ఉద్యోగం చేయాలని ఉంటుంది, లేకపోతే రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవాలి ఎండ్ ఆఫ్ the day కదా ఇప్పుడున్న పరిస్థితుల రీత్యా. వద్దు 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 అని అంటే ఎట్లా అక్క ఒప్పించడం ఎట్లా?
ఎప్పుడైనా కూడా అసలు వాళ్ళు ఎందుకు వద్దంటున్నారు అనే దాని మీద కూడా మనం ఆలోచించాలి.
ఆలోచించాలి.
ఆహ్, కొంతమంది ఏం చేస్తారు, ఆహ్, సరే ఎంత చదువుకున్నాం కాబట్టి చదువు వేస్ట్ అవ్వకూడదని వీళ్ళకు ఉంటుంది చదువుకోవాలని.
డెఫినెట్లీ.
వాళ్ళు ఏమనుకుంటారు, నేను సంపాదిస్తున్నాను కదా, నువ్వు సుఖంగా ఉండు, నువ్వు పిల్లల్ని చూసుకో చాలు అని చెప్పడానికి ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లోనే ఉండి ఏదైనా చేయడానికి అనేది ప్రయత్నం చేయండి. ఆన్లైన్ జాబ్ కానివ్వండి, లేకపోతే ఆన్లైన్ బిజినెస్ కానివ్వండి, అట్లా చేయండి. లేదు అసలు ఇంట్లో ఎటువంటి జరగడం లేదన్నా కూడా పంపించట్లేదు, అట్లా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు అనుకున్న వాళ్ళకి మాత్రం స్విచ్ వర్డ్ మనం యూస్ చేయొచ్చు. అలా యూస్ చేయాలి అని అనుకుంటే మీ వాళ్ళు వాళ్ళ మాట మీ మాట వినాలి, ఇంకా ఇంకా వినాలి అని అనుకున్నప్పుడు కూడా యూస్ చేయండి. అయితే ఎప్పుడూ కూడా ఒక మనిషిని మన మాట వినేటట్టుగా చేసుకోవాలి అంటే మన మాట కూడా ముందు మధురంగా ఉండాలి. వాళ్ళని ప్రేమతో మనము అలా కాదు ఇలా అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేయడము, పెద్దవాళ్ళ చేత చెప్పించడము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే వాళ్ళు మాట వింటారో వాళ్ళతో చెప్పించినా కూడా ఏమాత్రం అంటే మీరేదో అవమానంగా ఫీల్ అవ్వడం అట్లాంటివి ఏవి చేయకుండా ముందు పెద్దవాళ్ళకి చెప్పి చేస్తానంటుంది జాబ్, చేయనివ్వచ్చు కదా, పిల్లల్ని తను ఎలా చూసుకోగలుగుతుంది అనేది తను ప్లాన్ చేసుకుంటుంది. ప్లానింగ్ ప్రకారం ఇద్దరుగా చూసుకొని ఇద్దరు ప్లాన్ చేసుకోండి. తన జీతం రాలేదు అనుకోండి, దాయండి. సంవత్సరం అయ్యేసరికి నీకే అర్థమవుతుంది మీరు ఎంత కోల్పోతున్నారు ఇంట్లో ఉండడం వల్ల, ఎంత లాస్ అయిపోతున్నారు అనేది మీకు తెలుస్తుంది అనేది ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వండి.
యా యా
అయినా కూడా ఇంకా ఏమి జరగడం లేదన్నప్పుడు ఈ స్విచ్ వర్డ్ వాడుకోవచ్చు. అయితే ఇదేదో ఎప్పుడు పడితే అప్పుడు వాడేసేయచ్చు, ఎప్పుడైనా కానీ మీ మాట వింటారు అనే దానికి మాత్రం వాడకండి.
అధర్మానికి పనిచేయదు ఇది,
పనిచేయదు. పని చేసినా దాని ఫలితాలు మీరు మళ్ళీ వెంటనే చూడాల్సి వస్తుంది. ఎందుకంటే మనం ఏ స్విచ్ వర్డ్స్ ఇచ్చినా కూడా, ఏ మనం వాడినా కూడా యూనివర్స్ మనకి ఆ పని అయ్యేటట్టుగా మన సబ్కాన్షియస్ మైండ్ని ట్యూన్ చేస్తుంది కాబట్టి ఆ పని అవుతుంది. మరి యూనివర్స్ కూడా చూస్తుంది కదా, ఎలాంటి పని చేశారు వీళ్ళు అనేది చూస్తుంది, తప్పకుండా రికార్డ్ చేసుకుంటుంది. కాబట్టి మంచికి ఉపయోగించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఏది సాధారణంగా మీరు ఏదైనా చెడుకు ఉపయోగించినా కూడా పని అయితే అవ్వదు ఖచ్చితం అది మాత్రం. అయితే ఇది మాత్రం ఒక చిన్న వర్డ్ అనమాట, బిఓడబ్ల్యూ బౌ.
అంటే తను నా మాట వినాలి అని చెప్పి.
బో
హ్మ్. వినాలి అని చెప్పి. ఎలా వినాలి? టేక్ ఎ బౌ అని ఎందుకంటాం మనం? చెప్పు. అవతల వాళ్ళు చెప్పింది కరెక్ట్.
కరెక్ట్.
మనం మనకు అర్థం కానిది వాళ్ళు చెప్పారు. ఆహ్, వీళ్ళు భలే చెప్పారు. వీళ్ళలాగా ఇంకెవ్వరు చెప్పరు అని అన్నప్పుడు టేక్ ఎ బౌ అనుకుంటాం మనం.
టేక్ ఎ బౌ అంటాం.
అవునా? అంటే అలాంటి పరిస్థితులు కల్పించబడతాయి. మీరు చెప్పింది వాళ్ళు వింటారన్నమాట. కాబట్టి ఆహ్, బౌ అనేది తప్పకుండా వాడండి. బీఓడబ్ల్యూ బౌ. అతను నా మాట వినాలి. ఆయన నా మాట విని నన్ను ఉద్యోగానికి పంపించాలి. నా మాట విని మా అమ్మ నాన్నలతో నన్ను మాట్లాడేటట్టు జేయాలి. హ్మ్. ఏదైనా కోపమొచ్చి తల్లిదండ్రులతో మాట్లాడొద్దు అని చెప్పేవాళ్ళు గూడా ఉన్నారు. వాళ్ళు మన ఇంటికి రావద్దు, మనం వాళ్ళ ఇంటికెళ్ళొద్దు అనే వాళ్ళు గూడా ఉన్నారు.
ఇంకింతకన్నా దౌర్భాగ్యులు ఇంకొకళ్ళు ఉండరు.
ఆ!
ఆ కన్న పిల్ల ఓకే, కన్న తల్లిదండ్రులు వద్దు అని అంటే
ఆ! మధ్యలో గొడవలు అలా వస్తాయి పద్మిని. ఒక్కొక్కసారి మాట మాట పెరిగిపోయి కన్నతల్లి ముఖం కూడా చూడలేని పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడేమో నాకు తెలీదు గానీ ఇదివరకు అలా ఉండేవి. <chuckles> ఇప్పుడంటే ఇంకా చాలా ముందుకొచ్చేసాయి అనుకో గానీ.
ఎంత ఘోరం అక్క, ఎంత ఘోరం కదా, తప్పు కదా అలాగా.
హ్మ్. చాలా. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడే మరి ఇంత డివోర్స్‌లు అవన్నీ ఎందుకు పెరిగిపోతున్నాయి? మమ్మల్ని చూడొద్దంటున్నాడని చెప్పి వీళ్ళకి కూడా కోపం వచ్చి సరే మనం బయటికి రా, నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నావు కదా అని అనేస్తున్నారు. అర్థమైందా నీకు? కాబట్టి అలాంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. బీఓడబ్ల్యూ బౌ చక్కగా. మీరేమన్నా ఆహ్, తాగొద్దని చెప్తున్నారు. తినొద్దు ఎక్కువగా హ్మ్, జంక్ ఫుడ్ తినొద్దంటున్నారు పిల్లల్ని. లేకపోతే తాగుడికి అడిక్షన్ ఉంది బాగా. అలాంటి వాటికి కూడా ఈ బౌ వాడుకోవచ్చనమాట. తప్పకుండా మీ మాట వింటారు అవతల వ్యక్తులు. మీ మీ ఇంటెన్షన్ కరెక్ట్ అవ్వాలి అంతే. వాళ్ళకి ఏ హా ఆ!
ఇంటెన్షన్ కరెక్ట్ ఉండాలి.
అవతల వాళ్ళకి ఏ హాని కలిగించనిదిగా ఉండాలి. మీ ఆహ్, ఉద్దేశం సదుద్దేశం అయితే తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ పనిచేస్తుంది.
రైట్. అయితే ఒక్కొక్కసారి పర్సెప్షన్ మ్యాటర్స్ అక్క. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, ఇప్పుడు ఇంకా ఆ పిల్లకి పెళ్ళి అవ్వలేదు, ఆ పిల్ల ఎక్కడికో వెళ్ళి ఉద్యోగం చేస్తానని అంటే సేఫ్టీ మెజర్స్ని ఆలోచించి వద్దు అని అంటే, అరే ఇంత చిన్న రీజన్కి నన్ను వెళ్ళనివ్వట్లేదు అని ఆ అమ్మాయి అనుకుంటుంది. తల్లిదండ్రులు ఏం లేదు, నీ సేఫ్టీ is important అని తల్లిదండ్రులు అనుకుంటారు. ఎవరి పర్సెప్షన్ రైట్ అని అనుకోవాలి ఇట్లాంటి పరిస్థితులు?
సేఫ్టీ అనేది ఎలాంటి అంటే ఇప్పుడు మీరు బెంగుళూరుకా లేకపోతే ఎక్కడన్నా చూడండి. కొన్ని కొన్ని ఏరియాస్ ఉంటాయి. తల్లిగా నాకు భయమే. అక్కడికి పంపించాలి. ఆ యూనివర్సిటీలో నువ్వు చ చదువుతానమ్మా ఇక్కడెక్కడ రాకపోతే నేను అక్కడికి వెళ్ళిపోతానని మైత్రి అంటే చాలా భయమేసింది. అంటే ఇరవై నాలుగు గంటలు మనం ట్రావెల్ చేస్తే గాని మన పిల్లని మనం చూసుకోలేమన్నప్పుడు భయమేస్తుంది మనకి ఖచ్చితంగా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆ మీ అమ్మాయి వెళ్ళే ప్లేస్ కరెక్టా కాదా? అది సేఫ్ ఉందా లేదా? మీరు చెక్ చేయాలి. చెక్ చేసి అక్కడ ఏమైనా ఆహ్, చక్కగా పీజీస్ కూడా ఉన్నాయి ఇప్పుడు పెద్ద పెద్ద మంచి మంచివి. పేయింగ్ గెస్ట్‌లో కూడా చాలా సొఫిస్టికేటెడ్‌గా ఉంటున్నాయి. అలాంటి దాంట్లో చక్కగా జాయిన్ చేసి అమ్మాయికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీరేమన్నా తప్పటడుగేస్తారేమో, ఎవరైనా ఇష్టపడతారేమో అనే భయం కూడా తల్లిదండ్రులకు ఉంటుంది.
ఆ భయం ఉంటుంది.
పిల్లలు చక్కగా నాన్న అలాంటిది ఏమీ ఉండదు, నేను ఓన్లీ అక్కడ ఉద్యోగం చేసుకుంటాను, రూమ్కి వస్తాను, మీకు ఫోన్ చేస్తాను, తింటాను ఆరోగ్యంగా, ఆరోగ్యమైన వాటికే నేను అలవాటు చేసుకుంటాను, అవే తింటాను, అవే ఉంటాను అని చెప్పి ధైర్యం చెప్పండి. కానీ ఆపర్చునిటీని మాత్రం కాలరాయొద్దు. ఎందుకంటే ఆపర్చునిటీ ఎప్పుడో ఒక్కసారి తలుపు తడుతుంది, అది మనం యూజ్ చేసుకోవాలి తప్పకుండా. అలా ఆపర్చునిటీని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ దూరం చేయకండి. అది చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో.
రైట్ రైట్ డెఫినెట్ గా ఆ ఇంటెన్షన్ ఏంటి, అప్పుడున్న సిచ్యువేషన్ ఏంటి అనేది ఆలోచించుకుని దాన్ని బట్టి యూజ్ చేసుకోవాలి స్విచ్ వర్డ్. రైట్, ఎన్నిసార్లు చేయాలక్క, ఎలా చేయాలి?
ఎన్నిసార్లు? ఇరవై ఎనిమిది సార్లు చేస్తే చాలు. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రము. మీకు ఎక్కువ సార్లు చదువుకున్నా కూడా మంచిదే. ఇంకా
అయితే ఈ స్విచ్ వర్డ్ ని చదివేటప్పుడు మీరు చాలాసార్లు ఏదైనా ఎలిమెంట్ ని ఇంక్లూడ్ చేస్తూ కూడా చెప్తారు, అట్లాంటిది కూడా ఏమైనా ఉంటుందా?
తప్పకుండా ఎలిమెంట్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మీరు వాటర్ని ఎనర్జైజ్ చేయొచ్చు. వాటర్ పోస్తూ బావు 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 అని అనుకుంటూ బిఓడబ్ల్యూ బావు అనుకుంటూ బిఓడబ్ల్యూ బావు అని కూడా అనుకోవచ్చు. బిఓడబ్ల్యూ బావు బిఓడబ్ల్యూ బావు అనుకుంటూ అతని మాట వినాలని చెప్పి ఆ వాటర్ వేస్తూ కూడా ఇవ్వచ్చు. లేదు అంటే కనుక మీరు వంట చేసేటప్పుడు అనుకోవచ్చు. అందరూ మాట వినాల్సిందే కదా, ఇంట్లో అందరూ ఒక మాట అయితే మరీ మంచిది కదా, వంట చేసేటప్పుడు అనుకోవచ్చు. లేదు అంటే కనుక ఒక పేపర్ మీద రాసేసి వాళ్ళ మా పిల్లో లోపల పెట్టచ్చు.